ఆనంది ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ సూట్ కేసు ఉండి డబ్బులు లేకపోవడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. డబ్బులు లేవు అంటే ఖచ్చితంగా దొంగతనం జరిగినట్టే. ఎందుకంటే సూట్ కేసు పెట్టిన ప్లేస్లోనే సూట్ కేసు ఉంది, కానీ అందులో డబ్బులు లేవు. ఇప్పుడు నేను దాన్ని ఎలా కనిపెట్టాలి అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. అవును కదా, సీసీటీవీ ఫుటేజ్ ఉంది కదా, ఆ ఫుటేజ్ని ఓపెన్ చేసి ఒక్కసారి చూస్తాను, ఎవరైనా వచ్చి వెళ్ళారేంటో తెలుస్తుంది. అప్పుడైనా సరే నేను ఆ దొంగని కనిపెట్టగలను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆనంది అయితే వెంటనే ల్యాప్టాప్ తీసుకుని వచ్చి ల్యాప్టాప్లో నిన్న రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా చూస్తుంది. ఎలా ఓపెన్ చేసి చూసేసరికి అలా చూస్తూ ఉండగా పార్వతమ్మ వస్తుంది. పార్వతమ్మ వచ్చి తన రూమ్ క్లీన్ చేసి వెళ్ళడం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఇక పార్వతమ్మ వెళ్ళిపోయాక డోర్ని క్లోజ్ చేసేస్తుంది. క్లోజ్ చేసి వెళ్ళిపోయాక ఎవ్వరూ లేని సమయంలో అక్కడికి ఒక ముసుగు వేసుకొని జీవన వస్తుంది. అలా వచ్చేసరికి అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ ముసుగు వ్యక్తి ఎవరు, ఎవరు ఈ ముసుగులో ఉన్నారు అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు జూమ్ చేసి చూద్దామని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగా ఇంతలో ఆ జీవన అయితే డబ్బులు తీసుకున్న పర్స్ అయితే కింద పడిపోతుంది. ఆ కింద పడిపోవటంతో జీవన అయితే ఒక్కసారిగా తన ముసుగుని ఇలా లేపి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, ఈ పని జీవనదేనా, జీవనయే ఈ పని చేసిందా అని చెప్పి ఆనంది షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇప్పుడే వెంటనే అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి నేను నిజం చెప్పేస్తాను, ఎలాగైనా సరే నేను ఈ పని నేను ఏ తప్పు చేయలేదని అత్తయ్య గారికి ఆదిత్య గారికి అర్థమయ్యేలా చేస్తాను. ఇప్పుడు ఎలాగైనా సరే నేను ఈ సీసీటీవీ ఫొటోస్ తీసుకుని వెళ్ళి జీవన బండారం బయట పెడతానని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.